Welcome to Just Amen Jesus. కీర్తన 119:60, నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడుతున్నట్టు కీర్తనకారుడు తన గొప్ప అనుభవాన్ని తెలియజేస్తా ఉన్నాడు. పాత నిబంధనలో చివరి ప్రవక్త వంటి మలాకి ద్వారా దేవుడు 6 ప్రశ్నలను సంధించారు ఆనాటి ప్రజలకు. నేను మిమ్మల్ని బహుగా ప్రేమిస్తున్నానని చెప్పి, నా బలిపీఠాన్ని అపవిత్రం చేస్తున్నారని చెప్పి, దేవుని యొక్క ధర్మశాస్త్రం ప్రకారం వివాహాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారని చెప్పి, దేవునికి ఇవ్వకుండా మీరు దొంగిలిస్తున్నారని చెప్పి, దేవుని యొక్క నీతిని మీరు దుర్మార్గంగా చూస్తున్నారని చెప్పి, మీరు గర్వంగా ప్రవర్తిస్తుందని చెప్పి దేవుడు ప్రశ్న సంధించినప్పుడు ఆనాటి ప్రజలు లోబడకుండా మేము ఏ విషయమే మేము ఎదురు తిరిగామంటూ అనేక సార్లు దేవుని తట్టు తిరగకుండా వారు స్వనీతితో దేవునికి లోబడకుండా ఉన్నారు. అందుకే దేవుడు 400 సంవత్సరాల వరకు ఒక్క మాట కూడా వారికి వినిపించకుండా ఉన్నారు. కీర్తనకారుడైతే దేవుని యొక్క సందేశము, దేవుని యొక్క వాక్యం వినిపించగానే నేను త్వరపడి నీ మాట వినాలంటూ గొప్ప అనుభవం తెలియజేశాడు. ప్రతి విశ్వాసి కూడా ఇలాంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. ఆమేన్.